నా పేరు శివనారాయణ పాలపర్తి, ముట్లూరు. సో మా తోడల్లుడే నాగరాజు. మరి నాగరాజు మేమిద్దరం కూడా ఒకే ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే దాదాపు ఒక 20 ఏళ్ళ నుంచి నాకు నాగరాజు అంటే మా మేనమామ కూతురిని పెళ్లి చేసుకున్నప్పటికీ అంతగా పెద్ద పరిచయం లేకపోయినా, అంటే ఏదో అంటే అన్నట్టుగా ఉన్నప్పటికీ నా మ్యారేజ్ నేను కూడా పెళ్లి చేసుకుని అదే ఇంట్లోకి అల్లుడిగా వెళ్ళిన తర్వాత ఇద్దరం కూడా నా సొంత అన్నదమ్ములాగా ఉండేవాళ్ళం.
ఫోటో కూడా తీయమ్మ.
అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. సో కొన్ని కొన్ని సూచనలు కూడా మేము చేయడం జరిగింది. కాకపోతే నాకంటే వయసులో పెద్దవాడు అవ్వటం వల్ల ఆ చేసిన సూచనల్ని కాస్త పక్కన పెట్టడం వల్ల ఈరోజు ఈ పరిస్థితికి రావడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మాకన్నా కూడా సుండూరు వాళ్ళకి ఎక్కువ తెలుసు. సో బంధువులు కూడా చాలా ఎక్కువ తెలుసు. ఎందుకంటే మేము ఆల్రెడీ చాలా జాగ్రత్తలు చెప్పాము ఆయనకి. సో ఆరోగ్యపరమైన అంశాలు 2018లో స్టంట్ వేసిన సందర్భంలో కూడా అర్ధరాత్రి మాకు ఫోన్ చేస్తే అర్ధరాత్రి కూడా పరిగెత్తాం వైజాగ్ ఇక్కడి నుంచి. అన్ని స్టంట్లు వేయించి జాగ్రత్తగా జాగ్రత్త చెప్పి ఆయనకి మళ్ళీ తిరిగి వచ్చాము. రీసెంట్గా కూడా దసరా సెలవుల్లో కూడా మా ఇంటికి వచ్చిన్నాడు. దసరా సెలవుల్లో కూడా కలిసి కూర్చున్నాము, మాట్లాడాము, ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండమని చెప్పాము. అయినా సరే మరి తలరాత అనేది ఎవరు మార్చలేము కాబట్టి సో ఇటువంటి పరిస్థితి వచ్చింది. అయినా సరే పిల్లలు మా సొంత పిల్లలే, ఇద్దరు మగ పిల్లలు కూడా. సో మేము అన్ని విధాలా మా పిల్లలకి అండగా ఉంటాం, దాంట్లో ఎటువంటి అభ్యంతరం లేదు. అట్ the same time ఈ అసోసియేషన్ ఏదైతే ఉందో అసోసియేషన్ తరఫున కూడా వాళ్ళకి రావాల్సినవన్నీ కూడా లేట్ కానీయకుండా ఖచ్చితంగా త్వరగా కంప్లీట్ చేయించమని చెప్పేసి రాష్ట్ర అధ్యక్షులు గారికి, జాతీయ అధ్యక్షులు గారికి మేము చెప్తా ఉన్నాం. అట్లాగే ఇంకా మిగిలిన ఇతర పిల్లల అంశాలు కూడా కాస్త మన అసోసియేషన్ తరఫున వాళ్ళు కూడా బాధ్యత తీసుకొని ఫైనాన్షియల్గా చేయకపోయినా ఏదైనా సరే వాళ్ళకి ఉపయోగకరంగా ఉండే విధంగా మనం నడిపిస్తే బాగుంటుందని చెప్పేసి జాతీయ అధ్యక్షుల వారిని కోరుతా ఉన్నాం. అట్లాగే మరి ఇంకెవరైనా మా మిత్రులు ఎవరైనా మాట్లాడితే బాగుంటుంది, ఎవరైనా సరే
దయచేసి రెండు ఉద్యోగులు కొంతమంది ఉన్నారు, తర్వాత మాట్లాడగలిగిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా మన కులానికి సంబంధించిన నాయకులు ఉన్నారు. దయచేసి మీరు ముందుకు రండి. పేర్లు పిలవండి, నాకు తెలియదు కదా, పేర్లు కట్ చేసి మళ్ళీ తీయమ్మా.
కట్ చేయాలమ్మా, ఎవరు మాట్లాడతారు?